Hello busy people, welcome back to our YouTube channel AnuTiru vlogs. జుట్టు పెరగడం ఆగిపోయిందా? లేదా రోజు జుట్టు ఊడిపోతుందని బాధపడుతున్నారా? మార్కెట్లో ఎన్నో ఆయిల్స్ ఉన్నా నిజంగా పనిచేసే సహజమైన ఆయిల్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం ఇంట్లోని గార్డెన్లో తయారు చేసుకునే సహజమైన ఆయిల్ గురించి తెలుసుకుందాం. ఇది జుట్టు పెరుగుదలకు బాగా సహాయపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఇంటి తోటలోనే ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయని మీకు తెలుసా? ఈరోజు నేను మీకు చూపించబోతున్న ఆయిల్ రెసిపీ మన గార్డెన్లో ఉండే కరివేపాకు, గోరంటాకు, భృంగరాజ్ వంటి సహజమైన మొక్కలతో తయారవుతుంది. ఇది జుట్టు పెరుగుదలని ప్రోత్సహించడంతో పాటు డాండ్రఫ్, హెయిర్ ఫాల్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇది మా ఇంట్లో తెంపిన గోరింటాకు. ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి మనకు కావాల్సినవి ఏంటియో చూద్దాం. గోరింటాకు, కరివేపాకు, అలోవెరా జెల్, మందార పూలు, మందార ఆకులు, కలోంజీ సీడ్స్, బాదం పప్పు, కొన్ని మెంతులు. ఇవన్నీ న్యాచురల్గా మన కిచెన్లో అండ్ మన గార్డెన్లో దొరికే వస్తువులే. సో వీటితో మనం హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ జనరేషన్లో చాలామందికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి హెయిర్ ఫాల్. ఈ హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజన్ మనకి సరైన పోషకాలు లేకపోవడం, లేదు అని అంటే వర్క్ స్ట్రెస్, లేదు అని అంటే మనం యూస్ చేసే కెమికల్ ప్రొడక్ట్స్ అండ్ నిద్ర లేకపోవడం, ఇలా చాలా రీజన్సే ఉన్నాయి. ఈ రీజన్స్కి మనము ఈ ఆయిల్తో గుడ్ బై చెప్పేద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో మనం న్యాచురల్ కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. ఇందులో మనం మన గార్డెన్ నుంచి తెచ్చుకున్న మందార పూలని వేసుకోవాలి. నేను ఒక త్రీ టు ఫోర్ పూలని వేశాను. దాంతోపాటు మందార ఆకులని, గోరెంటాకు కూడా వేసుకోవాలి. అంతే, మనం ఇందాక కట్ చేసిన అలోవెరా జెల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టిన బాదం పప్పుని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని దీన్ని మనం ఈ ఆయిల్లో వేసుకోవాలి. అంతే, కొన్ని మెంతులను కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. దాన్ని కూడా ఇలాగే అచ్చిపచ్చిగా దంచేసి మనం ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి.
ఇందులో మనం కొన్ని కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. చూడండి, మన ఆకుల కలర్ అన్నీ కొంచెం బ్లాక్ కలర్లో అవుతున్నాయి. సో ఇలా అవుతున్నాయి అంటే దాంట్లో ఉండే రసం అంతా మనకి ఆయిల్లో దిగిపోతున్నట్టు. సో ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అంతా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం యూస్ చేసిన ఈ మందార పూలు అండ్ మందార ఆకులు వల్ల మనకి స్కాల్ప్ అనేది చాలా ఫ్రెష్గా నీట్గా తయారవుతుంది. డ్రా డాండ్రఫ్ అనేది కూడా పోతుంది. ఈ మందార పూలలో ఉండే విటమిన్స్ వల్ల మన హెయిర్ కలర్ అనేది తెల్లగా అవ్వకుండా అలాగనే న్యాచురల్గా ఉంచుతుంది. అలోవెరాలో ఉండే ఎంజైమ్స్లు స్కాల్ప్ని శుభ్రపరిచి కొత్త జుట్టు వచ్చేలా ప్రోత్సహిస్తుంది. And aloe vera gel scalp మరియు జుట్టుని హైడ్రేట్గా చేస్తుంది. ఫలితంగా జుట్టు అనేది పొడిబారకుండా మృదువుగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కరివేపాకులో ఉండే బీటా కెరటిన్ ప్రోటీన్లు, ఐరన్లు జుట్టుని రాలిపోకుండా ప్రోత్సహిస్తుంది. ఇలా ఫిల్టర్ చేసిన ఆయిల్ని మనం మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేయడమే కాకుండా మన హెయిర్ అనేది చాలా బాగా మసాజ్ చేయాలి. అలా మసాజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. మన హెయిర్కి ఆయిలింగ్ అండ్ షాంపూయింగ్ ఎంతో ఇంపార్టెంటో మసాజ్ కూడా చాలా ఇంపార్టెంట్. తలకి మసాజ్ చేయడం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా పెరుగుతుంది. దాంతో హెయిర్ ఫాలికల్స్కు పోషకాలు బాగా అంది జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. నూనెతో మర్దన చేయడం వల్ల స్కాల్ప్ యాక్టివ్ అవుతుంది. దాంతో హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మసాజ్ చేయకుండా ఆయిల్ అప్లై చేసి వదిలేసిన మనం ఇంత కష్టపడి చేసిన ఆయిల్ పెట్టి కూడా ఏం యూస్ ఉండదు. సో మనం ఆయిల్ పెట్టి ఇట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మసాజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా రివర్స్ మసాజ్ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన ఆయిల్ అనేది డీప్గా వెళ్ళి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ఆయిల్ పెట్టాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. అంతే, మీ జుట్టు అనేది చాలా సాఫ్ట్గా అండ్ షైనీగా రెడీ అవుతుంది. ఈ ఆయిల్ని యూస్ చేశాక మీ జుట్టుకి ఎలాంటి ఫలితాలు ఇచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ అండ్ బ్యూటీ టిప్స్ కోసం మా ఛానల్ AnuTiru vlogsని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అంతే, మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అన్నమాట మర్చిపోవద్దు. Thank you.